Hi guys, welcome to Arjun Sri Farms. Friends, మనం ఈరోజు మనం ప్రకృతిలో సహజసిద్ధంగా దొరికే ఆకులతో మనం కోడి పిల్లల కోసం యాంటీబయాటిక్ మెడిసిన్ని రెడీ చేసుకుందాం. దానికి కావాల్సినవి ఏంటంటే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా మనకి కావాల్సిన ఆకులు వచ్చి ముందు వేపాకు, కొద్దిగా వేపాకు, దాని తర్వాత ఉత్తరేణి ఆకు, ఉత్తరేణి ఆకు తర్వాత నేల ఉసిరి. చూడండి ఫ్రెండ్స్, ఇది నేల ఉసిరి, దాని పక్కనే ఉంది కదా ఇది, ఇదేనండి నేల ఉసిరి. ఆ తర్వాత కాకరాకు, కాకర తర్వాత బొప్పాయి, బొప్పాయి ఆకు, దాని తర్వాత అల్లం వెల్లుల్లి, వెల్లుల్లి, పిప్పింటాకు, పిప్పింటాకు. ఆ తర్వాత మనం పిప్పింటాకు తీసుకున్న తర్వాత తులసాకు, ఇది తులసాకు ఫ్రెండ్స్, తులసాకు. తర్వాత అతి బలాకు, ఇది అతి బలాకు అంటారు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం అల్లం వెల్లుల్లి బాగా దంచుకొని రోట్లో బాగా దంచుకొని ఆ తర్వాత మొత్తం ఆకులన్నీ వేసి మిక్స్ చేసుకొని ఇలా గ్రేవీ లాగా చేసుకోవాలి. వచ్చిన లిక్విడ్ని మొత్తాన్ని మనం ఒక గిన్నెలో తీసుకొని వడగొట్టుకొని స్టెయిన్ చేసుకోవాలి. అలా తీసుకున్న ఒక కోడి పిల్లకి టూ ఎంఎల్ చొప్పున ఇచ్చుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అర్జున్ శ్రీ ఫార్మ్స్ ఫాలో.